హాయ్ అండి, అందరికీ నమస్తే. నా పేరు Arjun. Welcome to my channel Arjun Leo official. So ఈ వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ చూసిన తమ్నైల్. సో దాని గురించి మనం మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేస్తాను. అయితే ఒక మైనర్ బ్యాచ్ పశ్చిమ బెంగాల్లో ఒక రకమైనటువంటి పిచ్చితో ఇటీవల అందరికీ ఉంది ఆ పిచ్చి. ఏంటంటే నేను ఫేమస్ అవ్వాలి, అందరికీ నేను తెలియాలి, అందరూ నాతో ఫోటోలు సెల్ఫీలు దిగాలి, నేను రావాలి, సినిమాలు చేయాలి అనేసి ఒక పిచ్చిలో భ్రమలో బతుకుతున్నారు. ఆ మైకంలో చేసినటువంటి పని ఇది. సో ఏంటయ్యా అంటే వీళ్ళు చేసిన పని భాగోతం, మైనర్ పిల్లల భాగోతం ఏంటయ్యా అంటే, ఓ అమ్మాయికి వచ్చేసి 14 ఇయర్స్, అబ్బాయికి వచ్చేసి 16 ఇయర్స్. పేర్లు వచ్చేసి సోఫిక్ అండ్ సోనాలి అనే అనుకుంటున్నా, నేమ్స్ బట్టి క్లారిటీ లేదు. సో వీళ్ళు ఏం చేశారంటే ఫేమస్ అవ్వడానికి ఏమైనా సరే నేను చేస్తాననే దానికి అంత దిగజారిపోయింది పూర్తిగా. ఫేమస్ అవ్వాలి, మేము ఎట్ట తిరిగి ఫేమస్ అవ్వాలి, ఏం చేసినా సరే నేను ఫేమస్ అవ్వాలి, నన్ను అక్కడ చూసుకోవాలి, సినిమా ఛాన్సులు రావాలి అనే ఒక భ్రమలో పిచ్చిలో చేసిన పని ఇది. ఈ అబ్బాయి అమ్మాయి నాలుగు గోడల మధ్య ఏదైతే హస్బెండ్ వైఫ్ ఏదైతే చేసుకుంటారో అది లైవ్గా వీడియో తీసి పెట్టుకొని చేసుకోవడమే కాకుండా అన్ని రకాలైనటువంటి సోషల్ మీడియా యాప్స్ ఏదైతే ఉన్నాయో వాటన్నిటిలో పోస్ట్ చేసేసారనమాట. పోస్ట్ చేయడమే కాదు, మొత్తం హల్చల్ చేసిరు. అంతోపాటు అక్కడితో వదిలేశారంటే వదలలేదు, ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టేసి viral అయ్యేలా చేసిండ్రు అనమాట. వీళ్ళకి ఎంత 14 ఇయర్స్ 16 ఇయర్స్, ఇద్దరు మైనర్ బాలికల పిల్లలు. అప్పుడు చేసిన భాగవతాన్ని ఇప్పుడు రిలీజ్ చేసిండ్రు అనమాట. 6 డేస్ నుంచి ఇది viral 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 అవుతానే ఉంది. ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే ఇదే భాగవతం. ఎందుకు నాకు అర్థం కాదు, అంత పిచ్చి ఎందుకు? ఫేమస్ అయ్యి ఏం పీకాలి మీరు? ఇది ఒకటే దారి ఉందా ఫేమస్ అయ్యి మనం ఎదగడానికి? వేరే దారి లేవా? వేరే అవకాశాలు ఏం లేవా? నీ దగ్గర టాలెంట్ ఉంటే నువ్వు ఎట్లయినా ఫేమస్ అవుతావు, నీకు అవకాశాలు వస్తాయి, నువ్వు ఏదైనా చేయడానికి నీకు ఛాన్స్ ఉంటుంది. ఇట్లాంటి పిచ్చి పిచ్చి పనులు ఎందుకు? ఇట్లాంటి అసహ్యమైన పనులు ఎందుకు? ఇట్లాంటి అసభ్యకరమైన భాగవత పనులు ఎందుకు? చేయాల్సిన పనులేనవి ఇవి? నాకు అర్థం కాదు.
ఇది ఎవరు చెప్తే చేశారయ్యా అంటే ఈ అమ్మాయి అబ్బాయి వాళ్ళ ఫ్రెండ్స్ చెప్పారంటే వీళ్ళకి, మీరు ఫేమస్ అవ్వాలంటే పోర్న్ వీడియో తీసుకోండి, వీడియో తీసుకుని ఇట్లా అప్లోడ్ చేస్తే మీరు ఫేమస్ అయిపోతారు, మీకు లైక్స్ వస్తాయి, ఫాలోవర్స్ వస్తారు, ఇట్లనే ఫేమస్ అయిపోతారు, అలా సినిమా ఛాన్సులు వస్తాయనేసి. ఎవడరా మీకు చెప్పింది నాకు అర్థం కాదు. ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు చేస్తే ఎవడన్నా మీ ముఖాలు చూసి మీకు ఛాన్సులు ఇస్తారా? మిమ్మల్ని అసలు మంచి అంటారా చెప్పు, నాకు అర్థం కాదు. ఏం బతుకులు మీ నాకు అర్థం కాదు. దీనికన్నా అడుక్కుంటే బెటర్ కదా, మీకన్నా వాళ్ళే బెటర్. దర్జాగా హ్యాపీగా వాళ్ళకి కావాల్సిన 10 మంది దగ్గరికి వెళ్ళి అడిగి అడిగి తీసుకున్నారు. కానీ మీరు అలా కాదు, ఇంత నీచమైన బతుకు బతుకుతారంటే ఏం బతుకులు నాకు అర్థం కాదు. ఈ వీడియో మీ అమ్మ మీ నాన్న చూసుంటారు, ఏమైనా సిగ్గు శరం ఉందా మీకు? వాళ్ళ గుండె పగులుతుందా లేదా ఈ వీడియో చూసిన తర్వాత? అరే మా బిడ్డలకు మేము కావాల్సిన అన్నీ ఇస్తుంటే వాళ్ళు చేసే పనులు ఇవే అనేసి వాళ్ళు బతుకుతారు అసలు? మీకు అన్నీ అడిగినవన్నీ తీసి వాళ్ళు కష్టపడి నష్టపడి లేకపోతే ఎట్లయినా సరే మీకు అన్నీ అడిగినవన్నీ ఇస్తుంటే మీరు చేసే పనులు ఫేమస్ అవ్వడానికి, viral అవ్వడానికి, సినిమా ఛాన్సులకి చేసే బాగోతాలు ఇవి. అసలు కొంచెం సిగ్గుందా? అరే నేను ఈ వీడియో చేస్తున్నాను, ఈ వీడియో వల్ల నాకు ఏదన్నా ప్రాబ్లం అయితే నా ఫ్యూచర్, నా ఫ్యామిలీ ఫ్యూచరు ఏమవుతుంది అనే ఆలోచన ఏమైనా ఉందా మీకు? లేదు. ఎలా అయినా సరే ఏం నన్ను ఎవరు ఏం చేయలేరు, నేను ఎలా అయినా సరే ఫేమస్ అయిపోవాలి అని ఒక్కటే ఆలోచన. ఇంత చిల్లర మైండ్ సెట్ మీది. మరి ఇంత దారుణం, ఫేమస్ అవడానికి ఇదేనా మార్గం? ఎన్ని లేవు. మీ దగ్గర టాలెంట్ ఉంటే ఆటోమేటిక్గా అదే మిమ్మల్ని ఎత్తుక్కుంటూ వస్తుంది కదా. ఇలాంటివి ఎందుకు చేయాల్సిన అవసరం వచ్చింది? అన్నిట్లో పోస్ట్ చేసేసారు, viral అయిపోయింది. దీంతో పోలీసులు కూడా వచ్చేసారు. పోలీసులు వచ్చి వాళ్ళ స్టైల్లో వాళ్ళు 4 రకాల కోటింగ్ ఇస్తే అప్పుడు ఏమంటున్నారు అంటే వీళ్ళు, సో మేము అప్పుడెప్పుడో మేము చిన్న వయసులో తూనిగా తూనిగా నుంచి మేము ఇద్దరం లవర్స్, ప్రేమించుకున్నాము, అప్పటి నుంచి మేము లవర్స్, మేమిద్దరం పర్సనల్గా కలుసుకున్న తీసుకున్న వీడియో అది, అది ఎలా వచ్చిందో బయటకు మాకు తెలియదు, మేము పెట్టలేదు, సో మాది తప్పు అయిపోయింది, క్షమించండి, దయచేసి ఈ వీడియోని viral చేయకండి, డిలీట్ చేయండి అనేసి ఇప్పుడు క్షమాపణ చెప్తున్నారు పోలీసు వాళ్ళు దెబ్బ పడిన తర్వాత. సిగ్గుమానం ఉంది అసలు? మీ ఏజ్కి, మీరు మాట్లాడే మాటలకి, మీరు చేసిన పనులకి ఏమన్నా ఉందా? కడుపుకి అన్నమే తిన్నారు, గడ్డి కాదు కదా. మీకు అంతా ఉంటే చేసుకోండి, వీడియో తీసుకోవడం ఎందుకు?
అంత అవసరం ఏమొచ్చింది? చూసిన తర్వాత మీ అమ్మమ్మ నాయన చచ్చిపోయింటారు, బతకరు. ఈ మాదిరి అయితే ఎవరు బతుకుతారు చెప్పు? తల్లిదండ్రులు అల్లారి ముద్దుగా పెంచుకొని అయ్యో మా బిడ్డలు ప్రయోజకులు అవుతారు, గొప్పలు అవుతారు అనేసి చేసిన తర్వాత ఇలాంటివి చేస్తే ఎవరు బతుకుతారు? ఎవరు బతకరు. మిమ్మల్ని కన్న పాపానికి వాళ్ళు కూడా అవమానపడి సావాల్సిందే. అలాంటి జనాలు ఉన్నారు ఇప్పట్లో కొంతమంది. ఫేమస్ అయితే ఫేమస్ అవడానికి ఏం చేసినా సరే ఫేమస్ అవ్వచ్చు అనే భ్రమలో బతుకుతున్నారు. మరి అది దేనికో మరి నాకు అర్థం కాదు. ఆ ఫేమస్ అయితే దానివల్ల ఏమొస్తుంది? 4 ప్రమోషన్లు వస్తాయి, 10 రూపాయలు డబ్బులు వస్తాయి. దానివల్ల మీ భవిష్యత్తు మొత్తం రోడ్డు పాలు అయిపోయింది కదా. ఏం చేసుకుంటారు ఆ డబ్బులు, ఆ ఫేమ్ని? అవసరం లేదు కదా ఇట్లాంటి పనులు చేయడం. చేసేటప్పుడు మనం ఆలోచించాలి, మనం చేసేది మంచా చెడా అనేసి. ఎవరన్నా లవ్ చేస్తే హ్యాపీగా పెళ్లి చేసుకోండి, మీకు నచ్చినట్టు బతకండి. కానీ ఇలాంటి వీడియోస్ తీసి బ్లాక్మెయిల్ చేయాలి, ఫ్యూచర్లో మాకు అవసరం పడుతుంది అనే ఆలోచన ఎవరికైనా ఉంటే మానేసుకోండి. ఎందుకంటే మీ వల్ల మీరు చస్తారు, మీ ఫ్యామిలీ వాళ్ళు కూడా చస్తారు. ఇట్లాంటి పనులు చేస్తే ఎప్పుడైనా ఫ్యూచర్లో మీకు మైండ్ కొంచెం వీడియోస్ పెడితే మీ ఫ్యామిలీతో పాటు మొత్తం కొలాప్స్ అయిపోతుంది, జీవితం నాశనం అయిపోతుంది. సో కాబట్టి ఇలాంటి పనులు చేయకండి. ఇలాంటివి చేయాల్సిన పని లేదు. మనకున్న టాలెంట్తో మనం ఏదో ఒకటి చేసి ఎదగడానికి ట్రై చేయాలి. ఇలాంటి పోర్న్ వీడియోస్ తీసుకొని విచ్చలవిడిగా మన ఒళ్ళుని, మన బాడీని అందరికీ కనిపించేలా ఎక్స్పోజింగ్ చేసుకుంటూ బయటికి కావాలి లేదు. ఓకేనా? ఇలాంటి ఆలోచనలు ఎవరైనా ఉంటే మానుకోండి. ఫేమ్ అనేది ఈ పొద్దు ఉంటుంది, రేపు పోతుంది. కానీ మనం లైఫ్లో సక్సెస్ అవ్వాలంటే మనకున్న టాలెంట్ ఏదైతే ఉంటుందో దాన్ని పట్టుకొని ముందుకు రావాలి. కానీ ఇన్స్టెంట్గా వచ్చే ఫేమస్ కోసం రీల్స్లో అందరికీ కనిపించే విధంగా ఎక్స్పోజింగ్ చేసుకుంటూ ఫాలోవర్స్, లైక్స్ కోసం ఏది పడితే అది చేసే మైండ్ సెట్ని మానుకోండి. దాంతోపాటు మీరే కాకుండా మీ ఫ్యామిలీస్ కూడా సఫర్ అయ్యి ఏదన్నా చేసుకున్న అవకాశం ఉంది. సో కాబట్టి జాగ్రత్తగా ఉండండి అందరూ కూడా. నేను ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, దయచేసి ఇలాంటి మైండ్ సెట్ ఎవరికన్నా ఉంటే మానుకోండి. ఇది పద్ధతి కాదు. మీకు నచ్చినట్టు బతకండి, కానీ వీడియోస్ తీసుకోవడం అవి ఫ్యూచర్లో మనకు పనికొస్తాయనేసి మైండ్ సెట్తో మీరు ఉండకండి. ఓకేనా? జాగ్రత్తగా ఉండాలి ఎప్పుడు కూడా. లైఫ్ అనేది చాలా విలువైంది, చేయి జారిపోయిందంటే మళ్ళీ రాదు. సో కాబట్టి ఈ ఫేమ్ అనే పిచ్చిలో పడి ప్రాణాలు పోగొట్టుకోవడం మానేసి మీకున్న టాలెంట్తో మీరు పైకి ఎదగడానికి ట్రై చేయండి, ఓకేనా? అదే నేను చెప్పొచ్చే విషయం. సో ఇదండి ఈ విషయం వచ్చేసి. పశ్చిమ బెంగాల్లో మైనర్ బాలికలు ఇద్దరు, అబ్బాయి అమ్మాయి, ఒళ్ళు కొవ్వెక్కి ఒళ్ళు బలిసి ఫేమ్ అవ్వాలని ఒక ఆలోచనతో చేసినటువంటి పని ఇది. సో ఇలాంటి పనులు ఇంకెవరూ చేయకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. So thank you. Video నచ్చితే లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. పక్కనే ఉన్న బెల్ గంట కూడా గట్టి కొట్టేయండి, ఆన్లో ఉంటుంది. నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు ముందుగానే వస్తాయన్నమాట. So okay, thank you, love you all.